లిఫ్ట్లో ఉండగానో ఏదైనా గదిలో ఉండగానో అనుకోకుండా ఏదైనా పెద్ద ప్రమాదం జరిగి అక్కడే మనం చిక్కుకుపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఇటీవల థాయిలాండ్ భూకంప ప్రమాదంలో ఓ కుటుంబం తమను కాపాడాలంటూ పెట్టిన వీడియో అందరి హృదయాలను కదిలించింది. ఇంటి పైకప్పు మీద ఓ పెద్ద దిమ్మ పడటంతో అక్కడ్నుంచి బయటకు రాక ఎంతగానో అల్లాడిపోయారు. బతుకుపై ఆశతో సాయం చేయండి, సాయం చేయండి అంటూ కేకలు వేశారు. మనుషులం కాబట్టి ఇలా నోరు తెరిచి అందరికీ అర్థమయ్యేలా కేకలు పెట్టగలం. కానీ అదే కష్టమో పక్షికి వస్తే? దాదాపు ఆరేడు నెలలుగా మూసి ఉన్న ఓ దుకాణంలోకి వెళ్లిన పిచ్చుక అక్కడే చిక్కుకుపోయింది. బయటకు రాలేక నానా అవస్థలు పడింది. ప్రాణాలు కాపాడుకోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేసింది. గాజు గ్లాసును సైతం పగలగొట్టాలనుకుని దాని బుజ్జి ముక్కుతో టిక్ టిక్ మని కొడుతూ తీవ్రంగా కష్టపడింది. కానీ అదంతా వృధా అని తెలుసుకుని కన్నీటి పర్యంతమైంది. మూడు రోజులు తిండి తిప్పల్లేకుండా నరకం చూసింది. ఇక తానక్కడే చనిపోతానని నిశ్చయించుకుని దీనంగా చూస్తూ కూర్చుండిపోయింది. అప్పుడే ఓ వ్యక్తి దాని బాధను అర్థం చేసుకున్నాడు. పిచ్చుక ప్రాణం కూడా మనిషి ప్రాణంలాగే అని భావించి దాన్ని కాపాడేందుకు చాలానే ప్రయత్నించాడు. కానీ ఆ దుకాణం తెరిస్తే తప్ప పిచ్చుకను బయటకు తీసుకురాలేమని అతడికి అర్థమైంది. ఎందుకంటే ఆ దుకాణాన్ని కోర్టు ఆదేశాల మేరకు సీల్ చేశారు. దాన్ని ఓపెన్ చేసే అధికారం ఎవరికీ లేదు. కానీ ఎలాగైనా ఆ బుజ్జిపిట్టను కాపాడాలనుకున్న అతడు ఊరందరినీ ఏకం చేశాడు. ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలించిన ఈ కథ కేరళలో జరిగింది. కేరళ కన్నూరులోని ఉల్లికల్ గ్రామంలో ఓ బట్టల దుకాణం ఉంది. అయితే ఆరు నెలల క్రితం ఆ దుకాణ భాగస్వాములు గొడవపడి కోర్టుకు వెళ్లారు. దీంతో విచారణ జరిపిన న్యాయస్థానం ఆ దుకాణాన్ని సీల్ చేసింది. ఎవరూ అందులోకి వెళ్లకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఇక అప్పటినుంచి ఆ దుకాణం మూసే ఉంచగా ఏప్రిల్ ఏడవ తేదీన అనుకోకుండా ఓ పిచ్చుక అందులోకి ప్రవేశించింది. ముఖ్యంగా షట్టర్ ముందువైపు గాజు గ్లాస్ ఉండగా ఆ రెండింటి మధ్య ఇరుక్కుపోయింది. ఇలా ఆ దుకాణంలో చిక్కుకుపోయిన పిచ్చుకకు బయటకు ఎలా రావాలో తెలియక నానా ఇబ్బందులు పడింది. ముఖ్యంగా తీవ్రంగా చప్పుడు చేస్తూ తన బుజ్జి ముక్కుతో ఆ గాజు గ్లాసును పగలగొట్టేందుకు ప్రయత్నించింది. అటుగా వెళ్తున్న పాదాచారులు, ఆటో డ్రైవర్లు ఈ విషయాన్ని గుర్తించారు. వెంటనే కొందరు అక్కడికి వెళ్లి దాన్ని కాపాడేందుకు ప్రయత్నించారు. ముందుగా అది లోపలికి ఎలా వెళ్ళిందా అని వెతికారు. ఎటునుంచి కూడా మార్గం లేకపోవడంతో పిట్టను బయటకు తీసుకురావడం కుదరలేదు. దీంతో గాజు గ్లాస్ మధ్య ఉన్న చిన్న సందులోంచి ఆహారపు గింజలు, నీళ్లను పోశారు. అది చూసిన పిచ్చుక వాటితో ఆకలి దప్పిక తీర్చుకుంది.
అదలా ఆత్రంగా ఆహారం తినడం చూసి గ్రామస్తులంతా ఎమోషనల్ అయ్యారు. ఎలాగైనా సరే ఆ పిట్టను కాపాడాలనుకున్నారు. అందుకోసం గ్రామాధికారులంతా కలిసి తహసీల్దార్ వద్దకు వెళ్లారు. కోర్టు ఆదేశాలతో మూసిన దుకాణం తలుపులు తెరిచి పిచ్చుకను కాపాడాలని కోరారు. కోర్టు ఆదేశాలతో మూసిన దుకాణాన్ని ఎవరూ తెరవడానికి వీల్లేదని, మళ్లీ కోర్టు చెబితేనే దాన్ని తెరవడానికి అవకాశం ఉంటుందని తహసీల్దార్ వివరించారు. దీంతో గ్రామస్తులంతా జిల్లా కలెక్టర్ అరుణ్ విజయన్ వద్దకు వెళ్లారు. పిచ్చుక విషయం చెప్పి ఎలాగైనా కాపాడమని కోరారు. దీంతో ఆయన చట్టపరంగా ఆ దుకాణాన్ని ఎలా తెరవాలో పరిష్కారాలు చెప్పమంటూ జిల్లా అధికారులను ఆదేశించారు. Sessions judge K T Nisar Ahmed జోక్యం చేసుకుని కేరళ హైకోర్టును సంప్రదించారు. న్యాయస్థానం సలహా మేరకు ఏప్రిల్ పదవ తేదీన sessions judge Nisar Ahmed, collector Arun Vijayan, జిల్లా అధికారులంతా కలిసి హుల్లికల్లోని దుకాణం వద్దకు చేరుకున్నారు. ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో హైకోర్టు అనుమతితో తాళాలు తీసి మరీ గాజు తలుపును తెరిచారు. ఆపై అక్కడే చిక్కుకుపోయిన పిచ్చుకను సున్నితంగా పట్టుకుని గాల్లోకి వదిలేశారు. దీంతో పిచ్చుక పక్కనే ఉన్న చెట్టుపైకి వెళ్లి కూర్చుంది. చాలాసేపు అక్కడే ఉండి ఆపై మళ్లీ గాల్లోకి ఎగిరింది. ఇదంతా చూసిన గ్రామస్తులు తెగ సంబరపడిపోయారు. ముఖ్యంగా దీనిపై జడ్జి ఏం చెప్పారంటే, చట్టాలు జీవితాన్ని కాపాడేందుకు రూపొందించినట్లు చెప్పారు. కేవలం మనుషుల కోసం మాత్రమే కాదని ప్రతి ప్రాణికి ఈ లోకంలో అన్ని హక్కులు ఉన్నాయని వివరించారు. ఏ సందులోంచి పిచ్చుక లోపలికి వెళ్ళిందో ఎవరికీ తెలియదని, కానీ అధికారులు వచ్చి తాళం తీసేసరికి అది గాల్లోకి ఎగరడం చూస్తే చాలా సంతోషంగా ఉందని గ్రామస్తులు చెప్పారు. సో చూశారుగా, ఆ బుజ్జి పిచ్చుక బాధ జిల్లా యంత్రాంగాన్నే కదిలించింది. మూడు రోజులుగా తిండి తిప్పల్లేకుండా ఎవరైనా తనను కాపాడతారేమో అంటూ దీనంగా చూసిన తీరు అక్కడి గ్రామస్తుల కళ్లల్లో నీళ్లు తెప్పించింది. పిచ్చుకను బతికించాలని జిల్లా కలెక్టర్ వద్దకు, జడ్జి వద్దకు వెళ్లారు. విషయాన్ని చెప్పి దుకాణాన్ని తెరిపించి మరీ పిచ్చుకను కాపాడారు. హృదయాలను కదిలిస్తున్న ఈ కథ మనిషికి మూగజీవాలకు మధ్య అనుబంధాన్ని కళ్లకు కడుతోంది.